అందరూ బాగున్నారండి? అందరికీ good morning. Tuni to Telugu అఖండ యాత్రలో మనది డే వచ్చేసి థర్టీన్ అండి. మనం ప్రజెంట్ రాజమండ్రి దగ్గర బొమ్మూరు రాజుల దగ్గర అయితే ఉన్నామండి. మా అక్క వాళ్ళ ఇంటికాంచి బయలుదేరడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి మనం కడుపులంక, ధవళేశ్వరం, రాజమండ్రి మీదుగా నిడదవోలు అయితే వెళ్ళిపోతామండి. ఈ కడుపులంక అనేది మొక్కలకి చాలా ఫేమస్ అండి, నర్సరీకి. అది చూసుకొని అలాగే ధవళేశ్వరం బ్రిడ్జ్ తెలుసు కదా, ధవళేశ్వరం బ్రిడ్జ్ కూడా చూసుకొని రాజమండ్రి ఎక్స్ప్లోర్ చేసుకొని నిడదవోలు అయితే బయలుదేరదాం. నేను ప్రజెంట్ మంచిగా మొత్తం వరి పొలాలు ఉన్న ప్లేస్లో అయితే ఉండడం జరిగిందండి. చాలా ప్రశాంతంగా అంటే చాలా ప్రశాంతంగా ఉంది రాజమండ్రి దగ్గరలో. కడుపులంక కడియం మీదకి వెళ్ళాలండి. కడియాన్ని ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. మనకి కడియం వచ్చేసి ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా బయలుదేరుతున్నా, స్టార్ట్ అవుతున్నాం. వీడియో ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసి వీడియోని పూర్తిగా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోడ్లో వెళ్ళే దారిలో మనకి రైట్ సైడ్లో చూసుకుంటే మొత్తం కలాపువ్వు చెట్లు అండి. ఎంత అందంగా ఉన్నాయంటే అంత అందంగా ఉన్నాయి, తెల్లగా మెరిసిపోతున్నాయి. మొత్తం వరి పొలాలు అయితే కోతలు అయితే అయినాయండి. ఈ రోడ్డు మీద వేసుకొని మొత్తం ఆరబెట్టుకుంటున్నారు. అటు చూసుకుంటే మిషన్ చూడండి, వరి అయితే తీస్తుంది మిషన్లోంచి కట్ చేసిన తర్వాత. అందరూ కోతలు కోయడానికి వచ్చే వచ్చారు ఇటు సైడు చాలా మంది అంటే చాలా మంది అండి. మళ్ళా మనం రాజమండ్రి రోడ్డుకి అయితే వచ్చేసామండి. ఇది రాజమండ్రి టు కాకినాడ రోడ్డు. మనం కేశవరం ద్వారపూడి తిరిగిన రోడ్డే. మనం ఇప్పుడు రైట్కి వెళ్ళిపోవాలా, కడియం వెళ్ళిపోయి అక్కడి నుంచి మళ్ళీ లెఫ్ట్కి అయితే లోపలికి వెళ్ళాలండి. కడుపులంక గోదావరి అవతల అయితే కడుపులంక అయితే ఉంటుంది. అక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా లోపలికి అయితే వెళ్దాం. మొత్తానికి అయితే కడియం చేరుకున్నామండి. ఇదే కడియం మెయిన్ వంతెన. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే కడుపులంక వెళ్తాం, స్ట్రైట్ వెళ్ళిపోతే మనం ధవళేశ్వరం బ్రిడ్జ్కి అయితే వెళ్ళిపోవచ్చు. మనం అయితే లెఫ్ట్కి వెళ్ళి కడుపులంక అయితే వెళ్ళొద్దాం. ఈ గోదావరి ప్రవహించే ప్రతి ప్లేస్లో ఇలా వంతెన అయితే ఉంటుందండి. అటు సైడ్ సగం ఊరు, ఇటు సైడ్ సగం ఊరు అయితే ఉంటుంది. Colour colour ఫుల్ చెట్లు ఉన్నాయండి. నిజంగా ఈ చెట్టు చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఒకే చెట్టుకి అన్ని కలర్ పువ్వులు అయితే పువ్వడం జరిగింది, పువ్వు పూసాయి. నిజంగా చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. నెక్స్ట్ ఇటు సైడ్ చెట్లు చూసుకుంటే ఇంకా బాగున్నాయి. ఏవో రకరకాల చెట్లు అండి. అందాలకి మారు పేరే ఈ కడుపులంక అండి. ఎందుకంటే అందాల పల్లెటూరు కడుపులంక. ఎటు చూసినా అందాలతోనే నిండు ఉంటుంది. మొక్కలు ఉన్నాయంటే అది అందాలతోనే నిండు ఉంటుంది. అది ఎటు చూసుకున్నా రకరకాల పువ్వులతో నిండిపోయి ఉంటుందండి కడుపులంక. నిజంగా ఎప్పుడన్నా ఈ రాజమండ్రి దగ్గర సరి పరిసర ప్రాంతాల్లోకి వచ్చినప్పుడు తప్పకుండా వచ్చి ఇక్కడైతే మొక్కలు తీసుకోండి. ఎందుకంటే మొక్కలు నాటడం మన బాధ్యత, అలాగే పర్యావరణం రక్షించుకోవడం కూడా మన బాధ్యతే. చూసారా ఎటు చూసినా మొక్కలే, అన్ని రకాల మొక్కలు, వేల వేల మొక్కలు ఉంటాయి ఇక్కడైతే, ఎన్నో వేల మొక్కలు.
నేను టీ షర్ట్ వేయించుకున్నా కదండి, దీనిపైన హరిత సంకల్పం అని ఉంది. ఇది వచ్చేసండి ఏదన్నా దళితులకి, నెక్స్ట్ హ్యాండిక్యాప్లకి, నెక్స్ట్ సడన్గా ఎవరికన్నా ఏదైనా ఆపద వస్తే ఇమీడియట్లీ ఈ సంకల్పం అనేది ముందుకొచ్చి వాళ్ళకి ఏదో ఒక సహాయం చేస్తారండి. అలాగే ఎన్నో వేల మొక్కలు దగ్గర దగ్గర వీళ్ళు వీళ్ళు నాటడం జరిగింది. ఈ గ్రూప్లో నన్ను యాడ్ చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించిందండి. అలాగే ఇప్పుడు వచ్చిన ప్లేస్ వచ్చేసి తిరుమల నర్సరీ అండి. ఇది వచ్చేసి కడియంలో ఉంది. వీళ్ళు ఈ సంకల్ప అధ్యక్షులు. అలాగే ముప్పై ఐదు వేల మొక్కలను అయితే ఈ సంకల్పానికి ఇవ్వడానికి ఇవ్వడం అయితే జరిగింది. అతను కలడానికి అయితే వచ్చాను. చూద్దాం, అతను కలిసి ఏంటన్నది మాట్లాడి అతను చేసే ఈ సేవకి నిజంగా ధన్యవాదాలు తెలిపి మనమైతే బయలుదేరదామండి. మొత్తానికి అయితే అతను కలవడం జరిగిందండి. ఇది వచ్చేసి తిరుమల నర్సరీ. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల మొక్కలు అయితే ఇవ్వడం జరిగిందంటే అండి ఈ సంకల్పానికి. అలాగే లక్ష్మణవనం అని క్యాన్సర్ క్యూర్ అవుతుంది అంటండి ఈ మొక్క వల్ల. ఈ మొక్కను కూడా ఇవ్వడం జరిగింది. రైతులకేమో కొబ్బరి చెట్లు, అలాగే పండు మొక్కలు ఇవన్నీ ఎప్పటికప్పుడు పంపుతూనే ఉంటారంటండి. కడియం నుంచి వేమగిరి రావడం అయితే జరిగిందండి. ఈ వేమగిరిలో చూసుకుంటే మొత్తం ఫ్లవర్స్ అండి, ఫ్లవర్స్ చెట్లు అయితే ఉన్నాయి. ఎంత కలర్ కలర్ఫుల్గా కనిపిస్తుందో ముందైతే మనకి. దగ్గర దగ్గర మనకి ధవళేశ్వరం వరకు ఈ నర్సరీస్ అయితే ఉండడం జరుగుతాయండి. మొత్తం కలర్ కలర్ఫుల్ చెట్లు అయితే ఉన్నాయి. మొత్తానికైతే ఒక హైవేకి అయితే వచ్చామండి. ఇది వచ్చేసి మనకి ఏలూరు వరకు అయితే వెళ్తుంది. ఎన్ఎస్ సిక్స్టీన్ హైవే అండి ఇది. సేమ్ లెఫ్ట్కి వెళ్ళిపోతే మనం ఏలూరు అయితే వెళ్ళిపోవచ్చు. ఇటు వెళ్ళిపోతే వచ్చేసి మనం రాజానగరం, ఇటు మన తుని వైపు, విశాఖపట్నం వైపు అయితే వెళ్ళిపోవచ్చు. మొత్తానికి ధవళేశ్వరం బ్రిడ్జ్ కాడికి అయితే వచ్చేసామండి. ఈ ధవళేశ్వరం బ్రిడ్జ్ అని మన కాటన్ దొర బ్రిడ్జ్ కూడా అని అంటారండి. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతే వెళ్ళిపోతా ఈ బ్రిడ్జ్ని అయితే కట్టించి ఇచ్చారండి కాటన్ దొర. అతనికి మన గోదావరి జిల్లాల్లో ఈ గోదావరి పారే ప్రతి ప్లేస్లోని అతను విగ్రహం అయితే ఉంటుందండి. ఆ విగ్రహం మనమైతే ఇప్పుడు మన ఈ బ్రిడ్జ్ మీద అయితే ఆత్రేయపురం మీదుగా మనం అయితే తణుకైతే వెళ్తామండి. ఆత్రేయపురం, వాడపల్లి, వాడపల్లిలో కూడా చాలా ఫేమస్ టెంపుల్ ఉందండి, వెంకటేశ్వర స్వామి టెంపుల్. చూసుకుంటే చాలా అంటే చాలా ఖాళీగా ఉంది, వాటర్ ఏమి లేవు మనకి గోదావరిలో. రైట్ సైడ్ అయితే వాటర్ మొత్తం. మనకి ఇదే బ్రిడ్జ్ మేంచండి ఆ హనుమాన్ స్టాచ్యూ ఉంది కదా, అక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళిపోతే ఆత్రేయపురం అయితే వెళ్ళిపోవచ్చు. అలా చూసుకుంటే పదమూడు కిలోమీటర్లు ఉంది ఆత్రేయపురం.
అమలాపురం కూడా వెళ్ళిపోవచ్చండి స్ట్రైట్గా ఇదే రోడ్లో. మనం స్ట్రైట్ వెళ్ళిపోతే నిడదవోలు మీద కూడా తణుకు వెళ్ళొచ్చు. మనం అయితే లెఫ్ట్కి వెళ్ళి చాలా అంటే చాలా అందాలు ఉంటాయండి ఈ రోడ్లో. మనం ఇటే వెళ్దాం. అటు చూసుకుంటే హనుమాన్ స్టాచ్యూ కూడా చాలా అంటే చాలా బాగుంది, మెరిసిపోతుంది. ఆత్రేయపురం రోడ్డు అయితే ఇదేనండి. నిజంగా చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఎందుకంటే మనకి లెఫ్ట్ సైడ్లో అన్ని ఫ్లవర్ తోటలు అయితే ఉంటాయండి. ఆ రోడ్డు కూడా అసలు ఎండే తగలదు మనకి. రైట్ సైడ్లో వచ్చేసి గోదావరి. చాలా అందమైన ప్లేస్ అండి ఇది. ఈ ఆత్రేయపురం రోడ్డు చూసుకుంటే అగో చామంతి పువ్వులు తోటలండి ఇవన్నీ. చాలా అంటే చాలా బాగున్నాయి కదా. అలాగ అన్ని ఫ్లవర్స్ తోటలు అయితే ఈ రోడ్లు అయితే మనకు కనిపిస్తాయండి. గోదావరి ప్రాంతాల్లో ఈ రోడ్లో ఈ రోడ్డు నాకు చాలా ఇష్టం అండి. చూడండి అక్కడ మొత్తం గులాబీ తోటలు, అన్ని తోటలు కలిపి ఉన్నాయి. గోదావరి రుచుల్లో మరో రుచి అయితే మేము ముందుకు తీసుకొస్తానండి, అదే ఆత్రేయపురం పూతరేకు. నిజంగా గోదావరి రుచుల్లో ఫస్ట్ స్థానంలో ఉంటుందండి ఈ ఆత్రేయపురం పూతరేకు. చాలా అంటే చాలా బాగుంటుంది, చూడగానే నోరూరిపోయే పూతరేకు. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ఆత్రేయపురం రావులపాలెంకి పన్నెండు కిలోమీటర్లు, ధవళేశ్వరం బ్రిడ్జ్కి ఒక పన్నెండు కిలోమీటర్లు, అలాగే వాడపల్లికి ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుందండి. ఈ వాడపల్లి వెళ్ళేటప్పుడు తప్పకుండా ఆత్రేయపురం వచ్చి ఆత్రేయపురంలో పూతరేకు అయితే ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి ఎలా ఉంటుంది అన్నది. ఇక్కడ నుంచి వాడపల్లి అయితే ఐదు కిలోమీటర్లు. ఆత్రేయపురం వాడపల్లి అన్న ఆత్రేయపురం వచ్చామండి. వాడపల్లి ఇంకా ఐదు కిలోమీటర్లు ఉంది. లెఫ్ట్ సైడ్లో చూస్తే చేస్తున్నారు అందరూ. ఎంత ఎండగా ఉన్నా కొంచెం కూడా ఎండ తగులుతలేదండి ఈ రోడ్లో, ఎందుకంటే చెట్లు అంతలా మూసేసి ఉన్నాయి ఈ రోడ్ని. కోనసీమలో మరో అందమైన విలేజ్ వచ్చేసి లోలాకులండి. ఇది వచ్చేసి మనకి ఆత్రేయపురానికి మూడు కిలోమీటర్లు, వాడపల్లికి మూడు కిలోమీటర్లు ఉంటుందండి. ఈ బ్రిడ్జ్ని చూసుకుంటే మనకి ఎన్నో మూవీస్లో ఉంటాయండి. అందాల రాముడు కానీ, అవునన్నా కాదన్నా కానీ, ఆర్ఎక్స్ హండ్రెడ్ కానీ, ఆ బ్రిడ్జ్ అయితే ఇదేనండి. మీరు ఈ బ్రిడ్జిని ఏ మూవీలో చూసారో కామెంట్ చేయండి. అలాగే వాడపల్లి వద్దాం అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ లొల్లాకులు అయితే వచ్చి ఈ లొకేషన్ అయితే తప్పకుండా చూడండి. చాలా అంటే చాలా అందంగా ఉంది ఈ లొకేషను. మొత్తానికి అయితే వాడపల్లి అయితే ఎంటర్ అయ్యామండి. ఇప్పుడు ఈ వంతెన మేంచిగా లెఫ్ట్కి వెళ్ళిపోతే రెండు కిలోమీటర్లు, అలానే ముందు ఒక వంతెన ఉంటుంది, ఆ వంతెన మేంచి కూడా వెళ్ళిపోవచ్చు. మనం అయితే ముందు వంతెన అయితే వెళ్దామండి. ఈ వంతెన మొత్తం టర్నింగ్లు ఉంటాయి. ఇదేనండి రెండో వంతెన వచ్చేసి. ఈ వంతెన నుంచి కూడా వాడపల్లి టెంపుల్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళిపోవడమే వాడపల్లి. ఈ వంతెన మీద ఎంట్రన్స్ అయితే ఇలా ఉందండి. దేవస్థానం సంబంధించింది, వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం. కరెక్ట్గా ఇక్కడ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఉందండి. మనకి ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంటుందండి టెంపుల్కి వెళ్ళే రూటు. స్ట్రైట్ వెళ్ళిపోవాలా. ఇటు వెళ్తే మరి ఇటు ఏముంటుందనియా?
ఆ టెంపుల్ పార్కింగ్ మనం ఇటు కూడా పార్కింగ్ అయితే చేసుకోవచ్చు. అటు వెళ్తే మనం టెంపుల్కి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు అంటండి. ఆ రూట్ కూడా బాగానే ఉంది. ఇలా కూడా వెళ్ళొచ్చు. ఇది ఊరు లోపల నుంచి అయితే వెళ్తుంది అంటండి. కరెక్ట్గా ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ మనకి ఎంట్రన్సే. పార్కింగ్ టికెట్ అయితే తీసుకుంటున్నారు అక్కడ. వాడపల్లి విలేజ్ అయితే ఇదేనండి. మనం ఊరు లోపల నుంచి అయితే వెళ్తున్నాం కదా. మనకి ఇక్కడ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్లో మనకి అయితే టెంపుల్ అయితే వచ్చేస్తుందండి. ఇది కోనసీమ తిరుపతి అని కూడా పిలవడం జరుగుతుందండి. నిత్య అన్నదానం అయితే జరుగుతుంది. చాలా మంది భక్తులు అయితే వస్తారండి ఇక్కడ ఈ టెంపుల్కి. గుడి లోపలికి అయితే వచ్చేసామండి. గుడి లోపలికి ఎంట్రన్స్ మొత్తం ఇలా ఉంది. నిజంగా చాలా అద్భుతం ఈ టెంపుల్. శనివారం అయితే భక్తుల రద్దీ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. వాడపల్లి అండి, ఇది ఒక గొప్ప ప్రదేశం. మన కోనసీమ తిరుపతి అండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి అయితే ఉండడం జరుగుతుంది. నిజంగా చాలా ప్రసిద్ధిగాంచిన టెంపుల్ అండి. ఇది వచ్చేసి మనకి రాజమండ్రికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటది. అలాగే రావులపాలెంకి పది కిలోమీటర్ల దూరంలోని. ఇక్కడ భక్తులు ఏడు శనివారాలు చేయడం వల్ల కోరుకున్న కోరికలు కూడా తీరుతాయని భావిస్తారండి. చాలా అంటే చాలా నమ్మకం ఈ వెంకటేశ్వర స్వామి. అలాగే నిత్యం అన్నదానం అయితే జరుగుతుంది. ఈ టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది నాకు, చాలా సంతోషంగా కూడా ఉంది. మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేసుకుని మనం తణుకు రావడం అయితే జరిగిందండి. కానీ మనం సిటీలో పోకుండా ఈ హైవే మీద వెళ్ళి ఆ ముందు ఏదైనా పెట్రోల్ బంక్ ఉంటే పెట్రోల్ బంక్లో ఈ నైట్ ఈ నైట్ స్టే చేసి రేపు మార్నింగ్ ఇలాగా సిటీ లోపల నుంచి అయితే మనం భీమవరం అయితే వెళ్ళిపోదామండి. స్టార్ట్ అయిన కాంచి ఈ రోజేనండి మనం పెట్రోల్ బంక్లో స్టే చేయడం. ఫస్ట్ రోజు తుల్లో స్టే చేసాం బయట, ఇప్పుడేమో బయట మళ్ళీ స్టే చేస్తున్నాం. ఇంకా రోడ్ జర్నీ తీయలేదు ఇందులోని. ఇంకా స్టే అయిపోయిన తర్వాత ఈ వీడియో ఎండ్ అయిపోద్దండి. రేపు భీమవరం వెళ్దాం, భీమవరంలో ఎక్స్ప్లోర్ చేసే వీడియో అయితే వస్తుంది. రాజమండ్రి నుంచి అయితే మార్నింగ్ బయలుదేరి తణుకైతే రావడం జరిగిందండి. మధ్యలో ఆత్రేయపురం, వాడపల్లిని ఎక్స్ప్లోర్ చేసుకొని రావులపాలెం మీదుగా తణుకైతే వచ్చేసాను. తణుకులో గణపతి అన్న అయితే మనకి స్టే ఇవ్వడం జరిగిందండి. అన్న మన వీడియోలు ఎప్పటి నుంచో చూస్తున్నాడంట. అలాగే రేపు మార్నింగ్ ఈ తణుకు నుంచి మనం అత్తిలి, అత్తిలి మీదుగా భీమవరం అయితే వెళ్ళడం జరుగుతుంది. మరి భీమవరం వాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూస్తే భీమవరం చుట్టుపక్కల ఏమేమి ఫేమస్ ప్లేసులు ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేస్తారని కోరుకుంటున్నా. మరి ఉంటా అందరికీ బాయ్ బాయ్, గుడ్ నైట్.